నమస్కారం, Vinukonda Newsకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. Palnadu జిల్లాలో అల్లర్లపై సీట్ విచారణ, అల్లర్లకు సంబంధించి కేసుల నమోదు. నూజెండ్ల, శావల్యాపురం మండలాల్లో పోలీసుల విస్తృత తనిఖీలు, గ్రామస్తులకు కౌన్సిలింగ్ నిర్వహించిన పోలీసులు. Palnadu జిల్లా కలెక్టర్గా లాట్కర్, జిల్లా ఎస్పీగా మల్లికాగర్గ్. శావల్యాపురం మండలంలోని గ్రామాల్లో పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. సార్వత్రిక ఎన్నికల అనంతరం మండలంలోని పలు గ్రామాల్లో జరిగిన అల్లర్లకు పోలీసులు చెక్ పెట్టారు. గ్రామాల్లో ప్రతిష్ట బందోబస్తు ఏర్పాటు, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టారు. ఈ నేపథ్యంలో ఆదివారం శావల్యాపురం పోలీసులు మండలంలోని శానంపూడి గ్రామంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. గ్రామంలోని ప్రతి ఇంటిని జల్లెడ పట్టారు. గ్రామంలో మారణ ఆయుధాలు, నాటు బాంబులు ఏమైనా ఉన్నాయేమో అని సోదాలు నిర్వహించారు. అయితే గ్రామంలో ఎక్కడ కూడా ఎటువంటి మారణ ఆయుధాలు దొరకలేదని పోలీసులు తెలిపారు. అనంతరం గ్రామ ప్రజలకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఎటువంటి అల్లర్లకు పాల్పడి జీవితాలు నాశనం చేసుకోవద్దని, ముఖ్యంగా యువత ఇటువంటి రాజకీయ అల్లర్లకు దూరంగా ఉండాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో Savalapuram S I C H Suresh, Ainavolu S I Lakshminarayana Reddy సిబ్బంది పాల్గొన్నారు. Palnadu జిల్లా కలెక్టర్గా లాట్కర్, ఎస్పీగా మల్లికాగర్ నియమిస్తూ ఎన్నికల కమిషన్ ఉత్తర్వులు జారీ చేసింది. కలెక్టర్ లాట్కర్ రెండు వేల పదకొండు బ్యాచ్కు చెందినవారు. గతంలో ఆంధ్రప్రదేశ్ ఆగ్రో సంస్థకు అగ్రికల్చర్ కో ఆపరేషన్ డిపార్ట్మెంట్ ఉపాధ్యక్షులుగా, మేనేజింగ్ డైరెక్టర్గా నిర్వహించారు. అలాగే శ్రీకాకుళం జిల్లాలో కలెక్టర్గా కూడా పనిచేశారు. ప్రస్తుతం మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కమిషనర్గా పనిచేస్తున్న ఆయనను బదిలీపై కలెక్టర్గా నియమించారు. అలాగే ఎస్పీగా నియమితులైన మల్లికాగర్ గతంలో కృష్ణా జిల్లా అడిషనల్ ఎస్పీగా పనిచేశారు. తర్వాత ప్రకాశం జిల్లా ఎస్పీ, తిరుపతి ఎస్పీగా కూడా పనిచేశారు. ఆమె పశ్చిమ బెంగాల్కు చెందిన పోలీస్ అధికారి. Palnadu జిల్లాకు వచ్చిన తొలి మహిళా ఎస్పీ కాగా ఎన్నికల ముందు, తరువాత జరిగిన ఘటనలపై జిల్లా కలెక్టర్ను బదిలీ చేయగా ఎస్పీ బిందు మాధవ్ను సస్పెండ్ చేసిన విషయం తెలిసిందే. జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణం నెలకొల్పేందుకు ఎన్నికల కమిషన్ చర్యలు చేపట్టింది.
నూజెండ్ల మండలంలోని గ్రామాల్లో పోలీసులు కార్బన్ సెర్చ్ నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల అనంతరం మండలంలోని గత సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఐదు సమస్యాత్మక గ్రామాలను గుర్తించామని ఎస్ఐ లక్ష్మీనారాయణ రెడ్డి తెలిపారు. ములకలూరు, పమిడిపాడు, కంబంపాడు, నూజెండ్ల, ముర్తింజాపురం గుర్తించామన్నారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో కొత్తగా సమస్యాత్మక గ్రామాలను ఉప్పలపాడు, రెడ్డి కొత్తూరు గుర్తించామన్నారు. ఆ గ్రామాల్లో ప్రతిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టామన్నారు.
ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్ తర్వాత జరిగినటువంటి దాడులకి దృష్టిలో పెట్టుకొని గుంటూరు రేంజ్ ఐజీ గారి యొక్క ఉత్తర్వుల మేరకి నేను మరియు శావల్యాపురం ఎస్ఐ గారు మా యొక్క సిబ్బంది సహాయంతో ఈరోజు ప్రాబ్లమేటిక్ విలేజ్ అయినటువంటి ఖమ్మంపాడు విలేజ్లో కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్లో భాగంగా ఒక నాలుగు బండ్లు పేపర్ లేని బండ్లుగా గుర్తించడం అయింది. వాటిని స్వాధీనపరుచుకున్నాము. వాటిని డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసి చట్టపరమైన యాక్షన్ తీసుకుంటాము వాటిపై. అదేవిధంగా ఊర్లో ఎటువంటి బయటి వ్యక్తులు ఉన్నారో అటువంటి వారిపై కానీ వెరిఫై చేస్తున్నాము. ఎవరైనా చెప్పండి, మీ ఈ సందర్భంగా తెలియజేయడం ఏంటనగా బయటి వాళ్ళు ఎవరు మన గ్రామంలో ఉండడానికి వీల్లేదు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. నలుగురు కంటే ఎక్కువ రోడ్ల మీద తిరగకూడదు. ఈ సెంటర్లలో కూర్చోవడం, టీ స్టాల్స్, బంకుల దగ్గర కూర్చోవడం అనేది నిషేధించడమైంది. నేను అందరినీ గుర్తుపెట్టుకొని పోలీసులకు సహకరించవలసిందిగా ఈ నూజెండ్ల మన ప్రజల్ని కోరుకుంటున్నాను. గతంలో సమస్యాత్మక గ్రామాలుగా ఐదు గ్రామాలని గుర్తించడం జరిగింది. గుర్తించిన వాటిలో ములకలూరు, పమిడిపాడు, ఖమ్మంపాడు, నూజెండ్ల, మృత్యుంజయపురం. అదేవిధంగా మొన్న జరిగిన ఎలక్షన్స్ తర్వాత జరిగినటువంటి గొడవల్లో భాగంగా ఉప్పలపాడు మరియు రెడ్డికొత్తూరు గ్రామాలను కూడా సమస్యాత్మక గ్రామాలుగా పరిగణించడం జరిగింది. మిగిలిన గ్రామాల్లో కూడా ఈ కార్డన్ సెర్చ్ నిర్వహించి ఎటువంటి అన్వాంటెడ్ ఇన్సిడెంట్ జరగకుండా చర్యలు తీసుకోవడానికి మేము సహాయశక్తులా ప్రయత్నిస్తున్నాం.
పిడుగుపాటుకు వ్యక్తి మృతి చెందిన సంఘటన ఈపూరు మండలం ఆరేపల్లి ముప్పాలలో జరిగింది. గ్రామానికి చెందిన నలభై సంవత్సరాల కరి హనుమంతరావు అనే రైతు పిడుగుపాటుకు మృతి చెందాడు. గేదెల కాపలాకు వెళ్లినప్పుడు ఉరుములు మెరుపులు వస్తుండగా సమీపంలోని నరసింహస్వామి ఆలయంలోకి పరిగెత్తడానికి ప్రయత్నించాడు. ఇంతలో పిడుగుపడి ఆ ప్రమాదం జరిగిందని స్థానికులు తెలిపారు. మృతుడు కర్రి హనుమంతరావుకు భార్య, ఇరువురు కుమార్తెలు ఉన్నారు. పల్నాడులో కొనసాగుతున్న అల్లర్లపై సీట్ విచారణ చేపట్టింది. ఇప్పటికే గురజాల నియోజకవర్గంలో వందకు పైగా కేసులు, నూట తొంభై రెండు మందిపై ఎఫ్ఐఆర్ నమోదు కాగా అత్యధికంగా దాచేపల్లి మండలం డెబ్బై, పిడుగురాళ్ల మండలం అరవై రెండు మందిపై కేసులు నమోదయ్యాయి. సత్తెనపల్లి నియోజకవర్గంలో ముప్పై నాలుగు కేసులు, దాదాపు డెబ్బై మంది నిందితులు గుర్తించారు. పెదకూరపాడు నియోజకవర్గంలో ఐదు కేసులు నమోదు కాగా తొంభై తొమ్మిది మంది నిందితులను గుర్తించారు. నర్సరావుపేట నియోజకవర్గంలో ఇరవై పైగా కేసులు నమోదు కాగా అరవై మంది నిందితులను గుర్తించారు. నర్సరావుపేట వన్ టౌన్లో జరిగిన గొడవలకు సంబంధించి పదకొండు మందిపై ఐపీసీ నూట నలభై ఏడు, నూట నలభై ఎనిమిది, మూడు వందల ఇరవై నాలుగు కింద కేసు నమోదు చేశారు. దీనిలో భాగంగా నర్సరావుపేట, కారంపూడి పోలీస్ స్టేషన్లలో సిట్ విచారణ చేపట్టింది. Vinukonda News సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.